నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు కానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, మధ్యలో నువ్వు రాకు. సూరి గారే పెట్టిన కేసుని వెనక్కి తీసుకుంటాను అంటుంటే మీరెందుకు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు?
సూరి గారు, మీకు న్యాయం జరుగుతుంది, జరిపించే బాధ్యత నాది.
నాకు కావాల్సిన న్యాయం ఇది కాదమ్మా. న్యాయం నాకు కాదు, నా చెల్లెలు కొడుక్కి న్యాయం జరగాలి. నేను బతికుండగానే వాడికి ఒక మార్గం దొరకాలి. అది కౌశికి చేస్తానని మాట. కౌశికి.
మీ నిర్ణయం ఇదేనా సూరి గారు?
అదే బాబు.
ఫార్మాలిటీస్ ఫినిష్ చేస్తే నా తమ్ముడిని తీసుకుని తమ్ముడిని
వెయిట్ చేయండి. జై హింద్ సార్.
జై హింద్ సార్.
కూర్చోండి, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
సూరిబాబాయిని ఎంత కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా తనకి న్యాయం జరగడం కంటే కేదార్కి న్యాయం జరగడమే ఇంపార్టెంట్ అంటున్నారు సార్.
వన్ అవర్ ఆగి మళ్ళీ సూరిమామతో నేను మాట్లాడి కేసు వెనక్కి తీసుకోకుండా ఉండడానికి నేను ఒప్పిస్తాను సార్.
వద్దు కేదార్, సూరి కోరుకున్నట్టు కేసు వెనక్కి తీసుకొని నువ్వు కంపెనీకి సీఈఓ.
కానీ సార్, యువరాజ్
యువరాజును పట్టుకుందాం జేడి, కానీ ఇలా కాదు, మీనన్ కేసులోనే. దానికంటే ముందు మీనన్ ఆపరేషన్స్ ని మనం ఆపాలి. మీనన్ ఆపరేషన్స్ అన్ని ఎక్స్పోర్ట్స్ కంపెనీ నుంచి యువరాజ్ అండర్లోనే జరుగుతున్నాయి.
ఎక్స్పోర్ట్స్ అన్ని యువరాజే చూసుకుంటున్నాడు. యువరాజ్ లేకుండా ఎక్స్పోర్ట్స్ చేయలేము.
సో కేదార్ ఆ సీట్ లో కూర్చుంటే ఫస్ట్ వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ పోతుంది. పైగా మీనన్ కి సంబంధించిన అన్ని బిజినెస్ ల గురించి, వాటితో ఎవరెవరితో లింక్స్ ఉన్నాయో, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ అన్ని డీటెయిల్స్ మనం కనుక్కోవచ్చు.
ట్రాన్స్పోర్టేషన్ మొత్తం టైట్ చేయగానే దందా చేయడానికి కొత్త మార్గం వెతుక్కుంటారు. అప్పుడు ఆటోమేటిక్ గా తప్పు చేస్తారు, తప్పటడుగులు వేస్తారు.
ఎగ్జాక్ట్లీ. కౌశికి వచ్చి సూరితో కాంప్రమైజ్ అయ్యి మనకి చాలా హెల్ప్ చేసింది. చిన్న చేపకి ఎరవేస్తే సోర చేప పడినట్టు. మన ప్లాన్ ని ఏ పొరపాటు లేకుండా ఎగ్జిక్యూట్ చేస్తే పక్కా అందరినీ క్లోజ్ చేసేయచ్చు.
ఓకే సార్, అయితే మన ప్లాన్ ప్రకారం కేదార్ ఇవాళే కంపెనీ సీఈఓగా అపాయింట్ అయ్యి రేపటి నుంచి ఇక కంపెనీ పని మీదే ఉంటాం.
ఓకే,
సార్, నాదొక డౌట్. నేను గవర్నమెంట్ ఎంప్లాయీని కదా, కంపెనీ నా పేరు మీద ఉండడం వల్ల ప్రాబ్లం అవుతుంది కదా సార్?
అది నేను చూసుకుంటాను కేదార్. పై అధికారులతో మాట్లాడి నేను మేనేజ్ చేస్తాను.
Okay sir.
Okay sir, జై హింద్ సార్.
జై హింద్.
జై హింద్ సార్.
జై.
కిరణ్, యువరాజ్ని తీసుకురా.
ఓకేనా?
ఏంటి జేడి, వాయిస్ లో బేస్ మారింది, ఫేస్ లో ఎక్స్ప్రెషన్ మారింది, ఇదంతా ఏడుపే. అయినా ఓడిపోయి ఏడిస్తే ఏం బాగుంటుంది చెప్పు?
కౌశికి గారు, నేను నా ప్రత్యర్థులకి చెప్తూ ఉంటాను, వాళ్ళ గెలుపుని నా ఓటమి అనుకోవద్దు అని. ఎందుకంటే నేను ఒక అడుగు వెనక్కి వేస్తున్నాను అంటే దాని అర్థం వెనక్కి పడిపోతానని కానీ వెనక్కి తగ్గానని కాదు, వేటకి సిద్ధమవుతున్నానని, ప్రణాళిక మారుస్తున్నానని. మారు
నా చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయినా కూడా ఇంకా నీకు పొగరు తగ్గలేదు జేడి.
మీరు అనుకున్నారు కాబట్టి యువరాజ్ బయటికి రావడం లేదు, నేను ఒప్పుకున్నాను కాబట్టి బయటికి వస్తున్నాడు. అయినా ఇది నా ఓటమి కాదు, గెలుపని మీకు అర్థమైన రోజు ఇవాళ నేనెందుకు ఇలా అన్నానో మీకు అర్థమవుతుంది.
ఇంతటితో అయిపోలేదు జేడి. నా తమ్ముడి విషయంలో నువ్వు చేసిన తప్పుకి శిక్ష వేసి తీరుతాను.
నేను అదే చెప్తున్నాను కౌశికి గారు, ఇంతటితో అయిపోలేదు. మీ తమ్ముడు చేసిన తప్పుకి శిక్ష పడేలా చేస్తాను, మీరు చూస్తూ ఉంటారు.
చెప్పింది ఎవరు చేస్తారో ఎవరు చూస్తూ ఉంటారో చూద్దాం జేడి.
చూస్తారు కౌశికి గారు.
రా యువరాజ్.
కౌశికి గారు, యువరాజ్ మీద కేసు ఇంకా కొట్టేయలేదు. సూరి గారు ఎప్పుడైనా దాన్ని రీఓపెన్ చేయొచ్చు.
పద యువరాజ్.
ఇంట్లో తన కోసం నిలబడి తన కోసం పోరాడే jagadhatri, బయట తనకి ఎదురుపడి నిలబడి తనతో తలపడే JD. వీళ్ళిద్దరూ ఒకరే అని వదినకి తెలిసిన రోజు వదిన్ని ఫేస్ చేయడం గురించి ఆలోచిస్తే చాలా భయంగా ఉంది కేదార్. అర్థం చేసుకుని ఆరాధిస్తుందో అపార్థం చేసుకుని ఆవేశపడుతుందో తెలియడం లేదు.
అవును దాత్రి, ఆ రోజు ఎప్పటికీ రాకూడదని కోరుకోవడం, జాగ్రత్తగా ఉండడం తప్ప ఏం చేయలేం.
సరే పద, ఇప్పుడు నిన్ను సీఈఓని చేయడానికి ఇంట్లో మినీ యుద్ధం జరుగుతూ ఉంటుంది, దాన్ని కూడా చూసేద్దాం.
తప్పు ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది అన్న వాదనలు చేసుకుంటూ పోతే ఈ సమస్య ఇప్పుడు తేలదు. సూరి గారితో నేను మాట్లాడాను. యువరాజ్ మీద పెట్టిన కేసు వెనక్కి తీసుకోవాలన్నా, యువరాజ్ వల్ల ఆయనకు అయిన గాయాన్ని ఆయన మర్చిపోవాలన్నా ఎక్స్పోర్ట్స్ కంపెనీకి కేదార్ని సీఈఓ చేసి ఆ కంపెనీని తన పేరు మీదకి మార్చాలని చెప్పి. సమస్య మీ ముందే ఉంది, దానికి సమాధానం కూడా మీ ముందే ఉంది. ఏం చేద్దామంటారు మీరే చెప్పండి.
ముందు నుయ్యి వెనక గొయ్యి అంటే ఎట్టా అమ్మి?
అయినా ఈ ఇంటికి వాళ్ళకి ఏ సంబంధం ఉందని మనం వాళ్ళకి ఆస్తి ఇవ్వాలి, మన కంపెనీలన్నీ వాళ్ళ పేరు మీద రాయాలి. ఏంటే చేసిందంతా చేసి నంగనాచల నుంచునో? నీ ప్లానింగే కదా ఇదంతా. మా ఆస్తిని కాజేయాలని కదా కంకణం కట్టుకొని మరీ ఈ ఇంట్లో అడుగు పెట్టావు.
నిషి ప్లీజ్, jagadhatrini ఏమీ అనకు, ఇందులో తన తప్పు ఏమీ లేదు.
మీ తప్పేమీ లేదు నాయన. మిమ్మల్ని ఇంట్లోకి అడుగు పెట్టనిచ్చి ఇన్ని రోజులు ఉండనిచ్చాం కదా, తప్పంతా మాదే.
నిషి, నువ్వన్నట్టు నా ఉద్దేశం ఆస్తి కాజేయడమే అయ్యుంటే ఆ పని చేయడానికి నేను ఎన్ని రోజులు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ అందరి దగ్గర ఎన్ని మాటలు పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. కేదార్ కావాలని అనుకునుంటే ఈ ఆస్తి తన కాళ్ళ దగ్గరకు వచ్చేది. తను కావాలనుకుంటుంది ఈ కాగితాలు కాదు, ప్రేమ, కొడుకనే గుర్తింపు.
ఎవరు ఎవరికి కొడుకమ్మి? ఎన్ని తోర్లు చెప్పాలి? ఆయనకి ఒక్కడే కొడుకు, ఈ ఇంటికి వారసుడు.
ఆవేశంగా అరిచినంత మాత్రాన నిజం అబద్ధం అయిపోదు అత్తయ్య గారు.
నిజమని నువ్వు చెప్పినంత మాత్రాన నిజమైపోదు jagadhatri. నిజం అంటే నిరూపణ జరగాలి, దానికి సాక్ష్యాలుండాలి. దానికి నీ దగ్గర సాక్ష్యాలున్నాయా? లేవు కదా. మరెందుకు పదే పదే వారసుడు కొడుకని పాట పాడుతున్నావు?
మీరు పదే పదే పది సార్లు చెప్పినంత మాత్రాన అబద్ధం నిజమైపోదు jagadhatri. కేదార్ ఒక అనాథ, ఒక అనామకుడు. ఇది నిజం, ఇదే నిజం.
ఇంకొకసారి ఈ మాట అన్నావంటే చెల్లివని కూడా చూడను. కేదార్ అనాథ కాదు, అది దగ్గరలోనే ఇంట్లో అందరికీ అర్థమవుతుంది.
నిషి, సమస్యకి పరిష్కారం కొత్త సమస్యను సృష్టించడం కాదు. సూరి గారు చెప్పినట్లు చేయకుంటే పోలీసులు వచ్చి యువరాజ్ ని మళ్ళీ అరెస్ట్ చేస్తారు. చెప్పండి బాబాయ్, ఏం చేద్దామంటారు?
కంపెనీ కోసం కొడుకును దూరం చేసుకోలేను కదా కౌశికి. సూరి చెప్పిన షరతులకి అంగీకరించడమే మంచిదని.
నీ పెద్ద కొడుక్కి కంపెనీ ఇస్తున్నందుకు లోపల సంతోషపడుతుండావని నాకు తెలుసు. ఇలా నా కొడుకు దగ్గరున్న ఒక్కొక్కటి తీసి వాడికి ఇచ్చేస్తారని నాకు తెలుసు. ఇప్పుడు ఇప్పించినట్టే ఇప్పించి మళ్ళా వెనక్కి ఎలా తిరిగి లాక్కోవాలో నాకు బాగా తెలుసు.
ఒక ముసలో అడ్డు పెట్టుకుని నా కంపెనీ కొట్టేసి గెలిచేసామనుకుంటున్నారేమో, అది నువ్వు మోయలేని బరువు కదా. నీ అంతట నువ్వే తీసుకొచ్చి నా చేతుల్లో పెట్టి నీ చేత కాదు అని ఒప్పుకునే రోజు నాకు కనబడుతుంది. యువరాజ్తో పెట్టుకున్న వాడెవ్వడు గెలవలేదు. ఒకవేళ గెలిచిన వాళ్ళు ఈ భూలోకంలోనే ఉండలేరు.
యువరాజ్, యువరాజ్, ఏంటి యువరాజ్ భయపెట్టాలని చూస్తున్నావా? మరి నాకెందుకు నువ్వు భయపడుతున్నట్టు అనిపిస్తుంది? కేదార్ సుధాకర్ మావయ్య గారి కొడుకు అన్నది నిజం. ఆ నిజాన్ని బయట పెట్టి తీరుతాను. కేదార్ ఆయన కొడుకే అని నిరూపిస్తాను. నిన్ను దాటుకుని నిజాన్ని చేరుకోలేనని చాలా ధైర్యంగా ఉన్నట్టున్నావు కదా.
నీతోనే నిజాన్ని బయట పెట్టిస్తా, చూస్తూ ఉండు.
ఏంటి సిస్టర్, బామ్మర్దితో ఏదో పర్సనల్ గా మాట్లాడినట్టున్నావు?
ఏం లేదన్నయ్య, బాధపడొద్దు అని చెప్పాను అంతే. ఎంతైనా నాకు మరిది కదా.
సరే అయితే కేదార్ని సీఈఓ చేయడంలో ఎవరికి ఏ అభ్యంతరం లేదు కదా?
అక్క అడుగుతుంది కదా, ఏదో ఒకటి చెప్పండి.
ఇష్టమని కాకుండా వేరే ఒక ఆప్షన్ ఉందా? లేదు కదా.
ఏ రాయితో పళ్ళు విరక్కొట్టుకుంటారు అంటే ఏం చెప్తా మమ్మీ? ఏదొక రాయి అని అంటాం కదా.
కేదార్, సైన్ చేయి. నిజం బయట పెట్టకుండా నీకు న్యాయం చేయడం అసాధ్యం అనుకున్నాను, కానీ ఈ విధంగా అయినా నీకు న్యాయం జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది కేదార్.
దేవుడా, నేను చేయలేని పనిని నువ్వే దగ్గరుండి చేపిస్తున్నావా? నేను చేస్తున్న తప్పులకి క్షమాపణ, శిక్ష సరిపోవని నాకు తెలుసు. కానీ నా కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఇంతకంటే దారి నాకు కనిపించలేదు స్వామి.
Kedar, congratulations.
Thanks Dhatri.
Congrats Kedar.
Congrats అన్నయ్య.
Thanks Madhu.
Congrats Kedar.
పిన్ని పిన్ని, మీరు నా మీద కోపంగా ఉన్నారని తెలుసు, కానీ నాకు మీ ఆశీర్వాదం కావాలి.
కేదార్, నువ్వు తీసుకుంది చాలా పెద్ద బాధ్యత. సక్రమంగా నిర్వర్తించకపోతే పోయేది ఇంటి పరువు, కంపెనీ పేరు. తప్పుకి చోటు లేదనుకుని పనిచేయి.
సరేనన్నా.
యువరాజ్ మీద పెట్టిన కేసుని వెనక్కి తీసుకోవాలన్నా, యువరాజ్ వల్ల ఆయనకైన గాయాన్ని ఆయన మర్చిపోవాలన్నా, ఎక్స్పోర్ట్స్ కంపెనీకి కేదార్ని సీఈఓగా చేసి ఆ కంపెనీని తన పేరు మీదకి మార్చాలని తన పేరు.
యువరాజ్, అత్తయ్య అత్తయ్య, ఆయన ఇందాక జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఆవేశంగా అటు ఇటు తిరుగుతున్నారు. నాకెందుకు భయంగా ఉంది. మీరు ఒకసారి రండి.
ఈ అర్థం లేని ఆవేశంతో ఎప్పుడు ఏం చేస్తాడోనని భయపడి సస్తా ఉండా. పదమ్మి.
రండి.
అబ్బోడా, నీ బాధ నేను అర్థం చేసుకోగలనురా, కానీ ఏం చేసే పరిస్థితుల్లో మనము లేము. ఆ సూరి చెప్పినట్టు కేదార్కి గాని మనం కంపెనీ ఇవ్వమంటే కేసు వెనక్కి తీసుకోనని కూర్చున్నాడు కదా.
అయ్యిందేదో అయిపోయింది, నువ్వు వెనక్కి వచ్చేసావు, మాకదే చాలు యువరాజ్.
చాలదు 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 చాలదు. పోయిన కంపెనీ కూడా వెనక్కి రావాలి. నేను చూసుకుంటున్న బిజినెస్ ని నీ మొగుడు ఆ అనామకుడికి ఇచ్చాడు. నలుగురికి తెలిస్తే నన్ను చూసి నవ్వుతారు.
సరే నవ్వనిలే అబ్బోడా, నువ్వు దానికి ఆవేశపడి ఏమి చెయ్యకు. జరిగింది చాలు. ఇక మీద ఆవేశంతో కాకుండా ఆలోచనతో అడుగులు వెయ్యి.
అయినా విధవ కంపెనీ మనకున్న బిజినెస్లతో పోలిస్తే అదెంత? కంపెనీ నడపడం అంటే ఆ మూగ పిల్లలకి పాఠాలు చెప్పినంత ఈజీ కాదని అర్థమయ్యి వాళ్లే వదిలేసి వెళ్ళిపోతారు.
వాడు వదిలేసి వెళ్లిపోయే ముష్టి నాకు అవసరం లేదు నిషి. ఆ కంపెనీ నా హక్కు. గొడవ పడైనా నాది నేను తిరిగి లాక్కుంటాను.
ఇప్పుడు ఇప్పుడు వజ్రపాటింటి వారసుల్లా మాట్లాడావు యువరాజ్. నాలుగు కాగితాల మీద నాలుగు గోడల మధ్య నలుగురిలో నాలుగు సంతకాలు పెడితే కంపెనీ వాడిది అయిపోతుందా యువరాజ్?
కరెక్ట్ గా చెప్పారు బాబు. కంపెనీ నడపడం అంటే కత్తి మీద సాము లాంటిది. అది చేయడం అంత సులువు కాదని వాడికి అర్థమయ్యేలా చేస్తా. కంపెనీ ఎందుకు తీసుకున్నానా అని బాధపడేలా చేస్తా.
కానీ ఎలా చేస్తారు, ఏం చేస్తారు?
ఎక్స్పోర్ట్ బిజినెస్ అంటే అన్ని బిజినెస్ల్లా ఒక్కసారి తప్పు జరిగితే మళ్ళీ సరిదిద్దుకుందాం అనుకునేంత ఈజీ కాదు నిషి. కంపెనీ ఎందుకు తీసుకున్నానా అని బాధపడేలా చేస్తా.
కానీ ఎలా చేస్తారు, ఏం చేస్తారు?
ఎక్స్పోర్ట్ బిజినెస్ అంటే అన్ని బిజినెస్ల్లా ఒక్కసారి తప్పు జరిగితే మళ్ళీ సరిదిద్దుకుందాం అనుకునేంత ఈజీ కాదు నిషి.
ఒక చిన్న పొరపాటు చేసినా అది కంపెనీ రెప్యుటేషన్ మీద ప్రభావం పడుతుంది. ఒక చిన్న తప్పు జరిగితే జీవితాంతం జైల్లో ఉండాల్సి వస్తుంది.
అవును బాబాయ్, ఏ కేసు జైలు అడ్డు పెట్టుకుని కంపెనీని చేజెక్కించుకున్నాడు వాడిని అక్కడికి పంపిద్దాం బాబా.
అసలే ఆ jagadhatri అతి తెలివైంది కదా, మరి మనం ప్లాన్ చేస్తుంటే చూస్తూ కూర్చుంటుందా?
ఆ కంపెనీ అనేది నా సామ్రాజ్యం నిషి. అక్కడ సైన్యం నాదే, జనాలు నా వాళ్లే. వీడెళ్ళి రాజ్యాన్ని వెళ్తానంటే చూస్తూ ఊరుకోరు, చూస్తూ.